Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే బాలు అయితే రోహిణి పార్లర్ దగ్గరికి వస్తాడు. మేడం మేడం డబ్బులు లేకుండా వెళ్ళిపోయారు. సారీ బాబు, నా కార్లో వచ్చానేమో అనుకొని పార్లర్లోకి వచ్చేసాను. ఇదిగో ఈ అబ్బాయికి 320 ఇచ్చేసి అని చెప్పేసి పార్లర్ ఓనర్ అయితే ఇక లోపలికి వెళ్తుంది. ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. ఇక అంతా చూస్తాడు. ఇది పార్లరమ్మ పార్లర్ కదా, మరి ఆమెంటి ఏదో ఓనర్ లాగా రిసెప్షనిస్ట్తో డబ్బులు ఇచ్చేయమని చెప్తుంది అని చెప్పేసి అనుకుంటూ, ఏంటి ఇక్కడికి వచ్చే కస్టమర్స్ డబ్బులు కూడా మీరే కట్టేస్తారా, వెళ్ళేటప్పుడు మొత్తం బిల్లు యాడ్ చేసి పంపిస్తారా ఏంటి అని బాలు అంటాడు. ఇక ఆ రిసెప్షనిస్టు, అలా ఎందుకు చేస్తాం, తను మా ఓనర్, అందుకే ఆమె డబ్బులు కట్టమంది కాబట్టి నీకు డబ్బులు ఇస్తున్నాం. అదేంటి ఆమె ఈ పార్లర్కి ఓనర్ ఏంటి, ఈ పార్లరం అదే పార్లరమ్మ అదే రోహిణి మేడంది కదా, రోహిణి మేడం ఇది ఈ పార్లర్ కాదండి, ఇప్పుడు రోహిణి మేడం ఈ పార్లర్ని మా మేడంకి అమ్మేశారు కదా, తను కూడా ఇక్కడే వర్క్ చేస్తుంది, నాలాగా తను కూడా ఒక ఎంప్లాయీ, ఇప్పుడు ఇది క్వీన్స్ బ్యూటీ పార్లర్ అని వెనకాలనే ఒక్కసారిగా బాలు బోర్డు చూస్తాడు. అబ్బ పార్లర్ అమ్మా, ఎంత మోసం చేశావు, క్వీన్స్ పార్లర్లో పనిచేస్తూ ప్రభావతి పార్లర్ని ఎత్తేసి ఇంట్లో అందరి ముందు అబద్ధాలు చెప్తూ తిరుగుతావా, చెప్తా నీ పని, బాగా దొరికావుగా అని చెప్పేసి ఇక బాలు అయితే అక్కడే పార్లర్లో ఒక ఫోటోని దిగుతాడు, బోర్డు కనిపించేలాగా. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలోకి అప్పుడే రోహిణి అలాగే విద్య అయితే అమ్మయ్య ఒక సమస్య అయితే తీరింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక మాణిక్యమైతే అక్కడే కుర్చీలో కూర్చుంటాడు. ఏయ్ నిన్ను వెళ్ళమని చెప్పాం కదా, ఇంకా నువ్వు వెళ్ళలేదా? అదేంటి మేడం, నేను వెళ్దామే అనుకున్నాను, కానీ రిసెప్షన్లో ఏదో గొడవ వినిపించింది, ఎందుకులే అని ఇక్కడ కూర్చున్నాను. ఏయ్ ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, మా మేడం కనుక నిన్ను ఇక్కడికి చూస్తే మా పని అయిపోతుంది, వెళ్ళు అని వెనకాలనే ఇక మాణిక్యం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలోకి రోహిణి అలాగే విద్య కూడా తమ పనులు తాము చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఒక పక్కన అయితే కారులో వెళ్తూ వెంటనే ఈ విషయం నాన్నతోనూ అలాగే ఆ లక్షవతితో చెప్పాలి, ఎంత మోసం ఎంత మోసం అని చెప్పేసి బాలు అయితే కారులో ఇక ఇంటికైతే బయలుదేరుతాడు. ఇక మాణిక్యం కూడా పార్లర్ నుంచి రోడ్డు మీద వెళ్తూ ఇక రోడ్డు మీద పోయే వాళ్ళందరికీ కూడా, ఏంటి అలా చూస్తున్నారు, నాతో సెల్ఫీ దిగండి, రాబోయే రోజుల్లో మహేష్ బాబు సినిమాలో నేను మంచి ఒక రోల్ చేయబోతున్నాను, ఆ రోల్లో నా పర్ఫార్మెన్స్ సూపర్గా ఉంటుంది, అప్పుడు మీరు నాతో ఫోటో దిగాలన్నా దిగలేరు, రండి రండి దిగండి అని చెప్పేసి అంటూ ఉంటే అందరూ కూడా పిచ్చివాళ్లాగా మాణిక్యం వైపు చూస్తారు. నువ్వు నీ మొహం, నువ్వు అది కూడా మహేష్ బాబు సినిమాలో రోలు, ఎవడ్రా నీ మాటలు నమ్మేది అని అందరూ కూడా మాణిక్యాన్ని తిట్టుకుంటూ ఉంటారు. ఇక మాణిక్యం, ఏంటి నన్ను చూస్తుంటే పిచ్చి వాళ్ళ కనిపిస్తున్నానా, అసలు నా గురించి ఏమనుకుంటున్నారు మీరు, నా క్యారెక్టర్ మలేషియా మావయ్య అని రెచ్చిపోతూ ఉంటాడు. ఇక అదే రోడ్లో అలాగే రవి ఇద్దరు కూడా బైక్ మీద వస్తూ ఉంటారు. ఇక శృతి అయితే, రవి అంతా నీ వల్లే, ఎన్నిసార్లు చెప్పాను కారు కొనుక్కుందామని, ఇది చూడు ఈ బండితో ఎప్పుడు కూడా మనకి తిప్పలే, ఎక్కడ ఆగిపోతుందో చెప్పలేము, ఎప్పుడు పెట్రోల్ అయిపోతుందో చెప్పలేము, అంతా నీ వల్లే. శృతి ఎందుకలా కోపడతావు, ఆల్రెడీ మనం కార్ కోసం ఎంక్వైరీ చేస్తున్నాం కదా, మనోజ్ అన్నయ్యని కూడా అడిగాం కదా. ఏంటి అడిగేది? మీ మనోజ్ అన్నయ్య ఉద్యోగం అనేసి చాలా నెలవుతుందని తెలిసింది కదా. ఇంకా మీ మనోజ్ అన్నయ్య మీద హోప్స్ పెట్టుకుంటే ఈ జన్మలో మనం కారు కొనలేము. అవును, ఇప్పటికీ ఒక ఉద్యోగం కూడా తెచ్చుకోలేని మీ మనోజ్ అన్నయ్య మనకి మంచి కారు సెలెక్ట్ చేస్తాడా? అందుకే రేపు మనం ఎట్టి పరిస్థితుల్లోనూ కారు కొనుక్కోవాలి. శృతి, చెప్తున్నాను కదా, అలాగే చేద్దాము అని అంటూ ఉంటే ఇంతలోకి మాణిక్యం అదే రోడ్లో గొడవ గొడవ చేస్తూ ఉంటే వచ్చే జనాలందరూ కూడా హట్టుగా ఉంటారు. ఇక రవి చూసుకోకుండా ఒక్కసారిగా బ్రేక్ వేసి, ఏ నీకైనా పిచ్చా, రోడ్డు మీద ఇలా ఇష్యూ చేస్తున్నావు అని అరవగానే ఒక్కసారిగా శృతి బండి దిగి మాణిక్యాన్ని చూస్తుంది. ఏ రవి, అతను రోహిణి వాళ్ళ మావయ్య, మలేషియా మావయ్య కదా? అవును అవును శృతి, ఈయనేంటి ఇక్కడున్నాడు? దుబాయ్లో వాళ్ళ వైఫ్కి బాగాలేదని కాల్ వచ్చిందని మలేషియా వెళ్ళిపోయారని చెప్పారు కదా వదిన, మరి ఈయనేంటి ఇక్కడున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇంతలోకి ఒక పక్కన బాలు అయితే ఇంటికి వస్తాడు. నానా నానా అని వెనకాలనే అక్కడే ఉన్న కామాక్షి ప్రభావతి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక బాలు అయితే నాన్న నాన్న నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని వెనకాలనే, ఏంట్రా బాలు దేని గురించి అని అంటూ ఉంటే అప్పుడే రోహిణి ఇంటికి వస్తుంది. రోహిణి రాగానే ఇక కామాక్షి, అమ్మ రోహిణి ముఖమంతా అలా వాడిపోయిందేంటమ్మా, బాగా అలసిపోయినట్టున్నావు? అవునాంటీ, ఈ మధ్య కస్టమర్స్ ఎక్కువ మంది వస్తున్నారు, అందువల్ల చాలా వర్క్ బడన్ అవుతుంది అని అనగానే ఇక ఒక్కసారిగా ప్రభావతి, అదేంటమ్మా ఇంత అలసిపోతున్నప్పుడు ఇంకొక అమ్మాయిని ఎవరినైనా పెట్టుకోవచ్చు కదా? అవునమ్మా, ఓనర్లు ఎవరినైనా పని చేస్తారా? కూర్చొని వాళ్ళు ఎదుటి వారితో పని చేయించాలి, వెంటనే ఒక అమ్మాయిని చేతి కింద పెట్టుకో అని వెనకాలనే ఇక బాలు కరెక్ట్గా చెప్పారు. ఏ పార్లర్ అమ్మా అని వెనకాలనే, ఏంటి పెట్టుకునేది, నేనే అక్కడ పనిచేస్తున్నాను, ఆ విషయం తెలిస్తే మీరు నన్నేం చేస్తారో ఏమో అని అనుకుంటూ ఉంటే ఇక కామాక్షి ఏంటమ్మా మాట్లాడవు అని అంటూ ఉంటుంది. దాంతో బాలు, అయ్యో మీకేం తెలుసులే అత్తయ్య, ఈ మధ్య ఓనర్లే పనిచేస్తున్నారు, కస్టమర్స్ కూర్చొని కాళ్ళ మీద కాలేసుకొని దర్జాగా అన్ని చోట్ల తిరుగుతున్నారు అని వెనకాలనే, ఏంట్రా బాలు అలా మాట్లాడుతున్నావేంటి, ఓనర్లు ఎందుకు పనిచేస్తారు? అవును నేను చెప్పేది నిజం కాదా పార్లరమ్మా, నాకేం అర్థం కావట్లేదు, ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు అని రోహిణి అంటుంది. సరే సరే నేను అడిగేదానికి చెప్పండి, చాలామంది సెలబ్రిటీలు షాప్ ఓపెనింగ్లు అంటూ అలాగే షోరూమ్లు ఓపెనింగ్ అంటూ వచ్చి షోరూమ్లు ఓపెన్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఓపెన్ చేసిన షాపులన్నీ వాళ్ళవేనా చెప్పండి అని వెనకాలనే, అదేంటి బాలు అలా జోకులేస్తావేంటి, షాప్ ఓపెన్ చేసినంత మాత్రాన వాళ్ళవైపోతే ఏంటి, వాళ్ళ పేర్లు ఉంటాయి, ఎవరి షాప్ అయితే వాళ్ళ పేర్లు పెట్టుకుంటారు, అప్పుడు వాళ్ళదే ఆ షాప్ అవుతుంది. అవును కదా, ఎవరి ఆస్తి అయితే వాళ్ళ పేర్లు మాత్రమే వాళ్ళు పెట్టుకుంటారు అంతే కదా. ఏంట్రా బాలు అలా అడుగుతావేంటి, అంతే కదా. అయితే ఇప్పుడు బయట ఉన్న ప్రభావతి పూల కొట్టు మేం పెట్టుకున్నాం అంటే అది మాదేగా, వేరే వాళ్ళది కాదు కదా. వేరే వాళ్ళదైతే నువ్వు ప్రభావతి పేరెందుకు పెడతావు అని కామాక్షి అంటుంది. అవును కదా, అయితే ఈ పార్లరమ్మ కూడా మా అమ్మ పేరున పార్లర్ పెట్టింది కదా. అవును, ఇప్పుడు ఏమన్నారు? ఒరేయ్ ఎందుకురా తలతిక్కగా మాట్లాడుతూ అందరిని విసిగిస్తాం అని ప్రభావతి అంటుంది. ఇక సత్యం కూడా, బాలు ఏమైందిరా ఇప్పుడు? నాన్న నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలన్నాను కదా, ఒకసారి ఇది చూస్తే మీకే అర్థమవుతుంది చూడండి అని చెప్పేసి బాలు అయితే ఇక ఫోన్లో బ్యూటీ పార్లర్ పేరుని చూపిస్తాడు. ఒక్కసారిగా అది చూసిన సత్యం, ఏంట్రా బాలు ఇది? ఇది పార్లర్ అమ్మ, పార్లర్ పేరు. అదేంటి ప్రభావతి పేరు కదా పార్లర్ మీద పెట్టింది, మరి క్వీన్ పార్లర్ ఏంటి అని అనగానే ఏది నన్ను చూడనివ్వు అని కామాక్షి అలాగే ప్రభావతి కూడా ఫోన్లో పార్లర్ని చూస్తారు. ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక రోహిణి, బాబోయ్ ఈ బాలుకి నా గురించి నిజం తెలిసిపోయినట్టుంది, ఇప్పుడు ఆంటీని ఎలా మేనేజ్ చేయాలి, అడ్డంగా దొరికిపోయానే అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ప్రభావతి ఒక్కసారిగా, ఏంటమ్మా రోహిణి ఇది, నువ్వు నా పేరు కదా పార్లర్ పేరు పెట్టావు, మరి ఇదేంటమ్మా ఏదో క్వీన్ బ్యాట్ బ్యూటీ పార్లర్ అని రాస్తుంది, మాట్లాడవేంటమ్మా? ఆంటీ అది అది ఏంటమ్మా ఈ పార్లర్ మీ ఆంటీ దగ్గరుండి నీతో డబ్బులు కట్టించి మరీ పెట్టించింది కదా, మరి అలాంటప్పుడు ప్రభావతి పేరెందుకు మార్చావు చెప్పమ్మా? నానా మార్చడం కాదు, ఆ షాపు ఆ పార్లరు ఇప్పుడు ఈ పార్లర్ అమ్మది కాదు, ఈ పార్లర్ అమ్మ ఆ పార్లర్లో పనిచేసే అమ్మాయి. అవును వాళ్ళ ఓనర్ ఇదిగో ఈవా అని ఫోన్లో ఫోటో చూపిస్తాడు. ఏంటమ్మా రోహిణి, వీడన్నదంతా నిజమేనా? ఆంటీ అది అది నిజమేనా ఆంటీ? ఏంటమ్మా నువ్వు అంటుంది? అంటే పార్లర్ అమ్మేశాను ఆంటీ. అమ్మేయడం ఏంటమ్మా? ఒరే మనోజ్ ఏంట్రా అని వెనకాలే ఇక మనోజ్, రోహిణి పార్లర్ అమ్మడం ఏంటి, ఈ విషయం నువ్వు నాతో ఎప్పుడు చెప్పలేదు. అది మనోజ్ అది అని అంటూ ఉంటే ఇక కామాక్షి అయితే, ఏమా రోహిణి మీ అత్తయ్యతో పెద్ద షాపింగ్ మాలే పెట్టిద్దాం అనుకుంటున్నావా ఏంటి, అందుకే పార్లర్ అమ్మేశావా, ఆ విషయం చెప్పడానికి సంకోచిస్తున్నావా? అంతలేదు నా బొంద, ఇప్పుడేం చెప్పి నేను మేనేజ్ చేయాలి అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే శృతి అలాగే రవి మలేషియా మాణిక్యాన్ని ఇంటికి తీసుకొస్తారు. ఇక ఒక్కసారిగా అందరూ కూడా మాణిక్యాన్ని చూసి షాక్ అవుతారు. ఇక బాలు అయితే, ఏ మేకరావు నువ్వు కూడా వచ్చేసావా? అవును మలేషియాలో ఉండాలి కదా, మరి రాజమండ్రిలో ఉన్నావేంటి అని వెనకాలే, అన్నయ్య వీడు చెప్పేదంతా అబద్ధం, వీడికి మలేషియా స్పెల్లింగ్ కూడా తెలీదు, వీడు మలేషియాలో ఉండడం ఏంటి అని వెనకాలే, బాలు నేను ముందు నుంచి అనుకుంటున్నా, వీడి మొహం చూస్తే నాకు తేడా కొట్టింది, ఇప్పుడు వీడెక్కడ దొరికాడు? ఏంట్రా ఈ బాలుకి పిచ్చనుకున్నా, నువ్వు కూడా ఇలా తిక్కతిక్కగా మాట్లాడుతున్నావా? రోహిణి వాళ్ళ మావయ్యని పట్టుకుని అనేసి మాట్లాంటావేంటి అని వెనకాలే ఇక కామాక్షి, ప్రభా ఏమంటున్నావు, ఇతను రోహిణి వాళ్ళ మావయ్య? అవును కామాక్షి, నువ్వు చూడలేదు కదా, ఈయనే రోహిణి వాళ్ళ మలేషియా మావయ్య అని అంటూ ఉంటే రోహిణి ఇలా అడ్డంగా ఇరుక్కుపోయానంటే ఇప్పుడు నేనేం చేయాలి, వీడెలా కనిపించాడు వీళ్ళకి అని అనుకుంటూ ఉంటే ఇక కామాక్షి, ఆపు ప్రభా, వీడు మలేషియా మావయ్య ఏంటి, వీడు మటన్ కొట్టు మాణిక్యం కదా, వీడి దగ్గరే మీ అన్నయ్య ఎప్పుడు మటన్ కొట్టిస్తాడు, ముక్కలు భలే మంచిగా కొడతాడు. అవునా మేడం, నేను రెగ్యులర్ కస్టమర్స్కి మంచి మంచి తొడముక్కలే కొడతాను.
నేను ఫ్రెష్ మటనే అమ్ముతాను అని అనగానే ఇక బాలు, విన్నావా ఈ మేకావతి ఈ మేకారావు మాటలు అని వెనకాలనే, ఏంటి అంత నాకు గందరగోళంగా ఉంది, అసలు నాకేం అర్థం కావట్లేదు అని వెనకాలనే ఇక శృతి, ఆంటీ నేను చెప్తాను వినండి, ఇతను రోహిణి వాళ్ళ మావయ్య మలేషియా మావయ్య కాదు. రోహిణి ఇతనితో మహేష్ బాబు రాజమౌళి సినిమాలో ఛాన్స్ ఇప్పిస్తానని మనందరి ముందు మలేషియా మావయ్యగా యాక్ట్ చేయమంది. అందుకనే తను మనందరి ముందు మలేషియా నుంచి వచ్చినట్టు యాక్ట్ చేశాడు. యాక్చువల్లీ ఇతను మటన్ కొట్లో మాణిక్యంగా వర్క్ చేస్తాడు. రోహిణికి ఇతనికి ఎటువంటి రిలేషన్ కూడా లేదు అని వెనకాలనే ఒక్కసారిగా సత్యం, ఏంటమ్మా రోహిణి ఏంటి అలాంటప్పుడు నువ్వెందుకు అబద్ధం చెప్పి అతను మీ మావయ్య అని మా దగ్గర చెప్పావు, చెప్పమ్మా అని వెనకాలనే ఇక ప్రభావతి, అమ్మ రోహిణి ఏంటమ్మా ఇది, నువ్వు చెప్పు అసలు ఏం జరిగింది, ఆయన మీ మావయ్య కానప్పుడు ఎందుకు అబద్ధం చెప్పి మమ్మల్ని నమ్మించావు, అలాగే పాలరమ్మాల్సిన అవసరం నీకేమొచ్చింది చెప్పమ్మా అని వెనకాలనే ఇక రోహిణి, ఆంటీ నన్ను క్షమించండి, యాక్చువల్లీ మీ అందరూ అనుకున్నట్టు నేను కోటీశ్వరాల్ని కాదు. నాకు మలేషియాలో కానీ అలాగే కానీ దుబాయ్లో కానీ ఎవరు రిలేటివ్స్ లేరు. అదేంటమ్మా మీ నాన్న దుబాయ్లో ఉంటాడు కదా? లేదంటీ, నా చిన్నప్పుడే మా నాన్న చనిపోయారు. అవును, నేను ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని, నా సొంత కాళ్ళ మీద నేను నిలబడాలని బ్యూటీషియన్ నేర్చుకొని బ్యూటీ పార్లర్లో పనిచేస్తూ ఇలా డబ్బులు సంపాదించుకుంటున్నాను. అలాగే మనోజ్ని చూసి ఇష్టపడ్డాను. కానీ మీరు మనోజ్తో నా పెళ్లి చేయరన్న భయంతో నాకు కోట్లు ఉన్నాయని, మా డాడీ దుబాయ్లో పనిచేస్తాడని మీకు అబద్ధాలు చెప్పాను. కానీ నాకు దుబాయ్లో ఎవరూ లేరు, నాకు మా నాన్న కూడా లేడా ఆంటీ అని అంటుంది. ఒక్కసారిగా కామాక్షి అలాగే ప్రభావతి కుప్పకూలిపోతారు. ఇక బాలు, అమ్మో అమ్మో, ఈ పాలరమ్మ తక్కువది కాదు, లక్షావతి గుండె ఆగిపోయినట్టుంది. మీనా మీనా త్వరగా నీళ్ళు తీసుకురా, లేకపోతే ఈ లక్షావతి ఇప్పుడే ఇక్కడే గుండె ఆగి చచ్చేలా ఉంది అని వెనకాలనే, ఏంటి ఇంత బాంబు పేల్చావు, దీనంతటికే కారణం ప్రభా. ఆగు ప్రభా, రోహిణి మీద ఎందుకు అలా కోపడతావు, అసలు ఇదంతా వచ్చిందే నీ వల్ల. నువ్వే డబ్బు ఇది అంటూ రోహిణి గురించి అడ్డమైనవన్నీ నాతో చెప్పి నా మనోజ్కిచ్చి పెళ్లి చేసేలా చేశావు అని వెనకాలనే ఇక రోహిణి, ఆంటీ ప్లీజ్ ఆంటీ. అమ్మా రోహిణి, తప్పంతా నీదేనమ్మా, ఎలాంటి సందర్భంలోనైనా ఇన్ని అబద్ధాలు చెప్పడం కరెక్ట్ కాదు. అవును, నువ్వేదైనా చేయాలనుకున్నప్పుడు మాతో ఒక్కసారి మాట్లాడితే తప్పేముంది అని వెనకాలనే ఇక బాలు, అవునానా బాగా చెప్పు, ఎంతైనా ఈ లక్షలు మింగేస్తున్నాడు ఈ లక్షావతి ముద్దుల కోళ్లగా, ఇలాంటి మోసాలు తనకేమీ కొత్త ఏం కాదులే అని అంటూ ఉంటే ఇక రోహిణి, బాలు ఆపుతావా, ఏంటే వాడాపేది, ఇంత మోసం చేస్తున్న నిన్ను వదిలిపెట్టను అంటూ ప్రభావతి రోహిణి చంప పగలగొడుతుంది. ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే బాలు.